మీ ఆయన్ని కిడ్నాప్ చేసావంట నువ్వు, మీ అత్తగారు మామగారు వచ్చి ఏడుతున్నారు అని చెప్పేసి అన్నారు సార్. నేను కిడ్నాప్ చేయటం ఏంది సార్, నేనేం చేయటం ఏంది సార్, సెటిల్మెంట్ మాట్లాడి పంపించేశారు. ఫస్ట్ ఎవరు ఏంటని అడగల ఆయన. అలా అనేసరికి నేను హాస్పిటల్లో ఉన్నా, నాకు భయం వేసింది. నేనేం చేయట్లేదు సార్. అబ్బాయి ఎప్పుడు ఇలాగ ఇది చేస్తానే ఉంటారు. ఇప్పుడు వాళ్ళే కావాలని 3 సార్లు పంపించి నా మీదే కేసు పెడతారు. కొన్ని రోజులకు మళ్ళీ పెద్ద మనుషులు తీసుకొని వస్తే వాళ్ళే పిలిపారు. నేనేం చేయలేదు సార్, నేను హాస్పిటల్లో ఉన్నా సార్, నేను ప్రెగ్నెంట్ సార్ అంటే పిచ్చి పిచ్చుకుందా అన్న, హాస్పిటల్లో ఉన్నాను మాట్లాడుతుంది, మొగుడు కనపడట్లేదంటే అని చెప్పేసి అన్నారు సార్. సెటిల్మెంట్ చేశారు. నేను గర్భవతినండి, నాకు బాగోక నేను హాస్పిటల్కి వచ్చా అంటే నా మాట వినలేదు సార్. గంటలో వత్తవరావా, గంటలో రా అని చెప్పేసి అన్నారు. నేను జగ్గయ్యపేట హాస్పిటల్లో ఉన్నా, ఎట్లా వస్తా సార్ గంటలో అన్న, ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు సార్. ఇంకా తర్వాత నుండి నేను ఎవరు ఫోన్ చేసినా కాల్ రికార్డ్ పెట్టుకున్నా సార్. అప్పటి నుంచి ఇంకా అమ్మ అమ్మ అని మాట్లాడారు. అమ్మ అమ్మ గతంలో నేను ఆవిడని తీసుకొని వచ్చా. అప్పుడు నాకేం కావాలమ్మా అంటే నాకు కొంచెం నేడిమనండి, నేను నా పిల్లోని పెట్టుకొని బతుకుతా, మా ఆయన వచ్చిన రోజే వతడు, వాళ్ళని పెట్టమని నేను అడగట్లేదని మహిళా పోలీసుని తీసుకొని వచ్చా. ఆవిడ ఆ మాటే అడిగింది.